కంగారు తన పిల్లని 28 డేస్కే కంటుందని మీకు తెలుసా? పుట్టిన కంగారు చాలా చిన్నదిగా సుమారు 2 సెంటీమీటర్లు మాత్రమే పుడుతుంది.
ఎట్లా డాడీ?
పక్షి పిల్లలు ఎలా కంటాయి? గుడ్లలో కంటాయి. అవునా? మామూలు వేరే యానిమల్స్ ఉంటాయి, అవి ఎలా కంటాయి? డైరెక్ట్ పిల్లల్ని కనేస్తాయి. కానీ కంగారు వెరైటీ ఏంటో తెలుసా? పక్షి గుడ్లో నుంచి పిల్ల వచ్చిందే, అంత చిన్న పిల్లని కంటది.
అంత చిన్నగా పుడితే ఎలా బతుకుతుంది డాడీ?
మన సృష్టిలో చాలా రకాల అద్భుతాలు ఉన్నాయి కదా, అందులో ఇదొకటి. పుట్టిన ఆ చిన్న కంగారు పిల్ల ఉంటుంది కదా, తన తల్లి కాలుకు ఉన్న హెయిర్ని పట్టుకొని మెల్లగా పైకి పాకుతూ పాకుతూ తన తల్లి పౌచ్లోకి చేరుతుంది. ఇది అక్కడ 6 నుంచి 8 నెలల పాటు పాలను తాగుతూ అక్కడే ఉంటుంది. అసలు పెరిగేంత వరకు బయటికి ఆ పౌచ్ నుంచి బయటికి రాదు.
అవునా డాడీ? చాలా వెరైటీగా ఉంది.
ఇదే కాకుండా ఈ కంగారుకి ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు గర్భంలో ఉన్న చిన్న కంగారు పిల్లని ఎంబ్రానిస్ డైపాస్ అనే ప్రక్రియ ద్వారా పెరగనీయకుండా ఆపగలదు.
నిజంగా కంగారు చాలా సూపర్ డాడీ.
మీరు ఎవరు?
Sitaa-Aaru Facts channel నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.